ఈ ఏడాది ఫిబ్రవరి ఎనిమిదో తేదీన శనివారం రోజున ఏకాదశి వచ్చింది హిందూ మతంలో ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది ప్రతి ఏడాది మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు అయితే ఈ ఏకాదశి నాడు కొన్ని పరిహారాలను పాటించడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు మీ సంపద రెట్టింపు అవుతుంది అలాగే డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి అయితే ఏకాదశి నాడు ఏ పరిహారాలు పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూద్దాం ఏకాదశి నాడు తులసి చెట్టుకు పూజ చేయడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కలుగుతాయి ఈ పర్వదినాన తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఓన్ విష్ణువే నమ అనే మంత్రాన్ని జపించాలి ఈ పరిహారం పాటించడం వల్ల మీ జీవితంలో ఆనందం శ్రేయస్సు సానుకూల శక్తి పెరుగుతుంది ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి భీష్మ ఏకాదశిర రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని తులసి చెట్టును పూజించాలి మీరు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఏకాదశి రోజున పూర్ణ భక్తితో ఇంట్లో పూజ చేయండి తర్వాత తమలపాకుపై విష్ణువే నమ అని రాసి పూజగదిలో పెట్టండి మరుసటి రోజు ఈ ఆకును పసుపు గుడ్డలో చుట్టి డబ్బు పెట్టే ప్రదేశంలో పెట్టండి ఇలా చేస్తే మీకున్న డబ్బు సమస్యలు తీరిపోతాయి ఏకాదశి నాడు శ్రీమహావిష్ణువు అనుగ్రహం పొందడానికి స్నానపు నీటిలో చిటికెడు పసుపు కలుపుకుని స్నానం చేయండి స్నానం చేసిన తర్వాత పసుపు రంగు దుస్తులు ధరించాలి ఇలా చేయడం వల్ల విష్ణుమూర్తి ఆశీస్సులు మీపై ఉంటాయి తద్వారా మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది అప్పులతో బాధపడుతుంటే రుణ విముక్తి కోసం ఏకాదశి నాడు రావి చెట్టుకు నీరు సమర్పించండి సాయంత్రం రావి చెట్టు కింద దీపం వెలిగించండి ఈ పరిహారం చేయడం ద్వారా అప్పులతో ఇబ్బంది పడుతున్నవారు త్వరలో రుణ విముక్తిని పొందుతారు మత విశ్వాసాల ప్రకారం ఏకాదశి రోజున నలుపు రంగు దుస్తులు ధరించకూడదు శ్రీమహావిష్ణువు ఆశీర్వాదం కోసం ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరించడం చాలా శుభప్రదం ఏకాదశి రోజున ఆలోచనలకు దూరంగా ఉండాలి అబద్ధం ఈ రోజున పొరపాటున కూడా అబద్దాలు చెప్పకూడదు కోపం తెచ్చుకోవద్దు మహిళను దూషించవద్దు మాంసాహారానికి దూరంగా ఉండండి ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు అలాగే ఏకాదశి రోజున అన్నం తినకూడదు అని పండితులు చెబుతున్నారు ఏకాదశి రోజున బీరువా తెరిచి అగరుబత్తీలు వెలిగించి చూపిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది అలాగే బీరువా పైన కలువ పూవులో కూర్చుని కుడి చేతితో బంగారు నాణెలు వక్షిస్తున్న లక్ష్మీదేవత ఫోటో అతికిస్తే ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా పెరుగుతుంది ఇంకా బీరువాపై పసుపుతో స్వస్తి గుర్తు వేసి శుభం లాభం అని రాస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది ఏకాదశి నాడు ప్రధాన ద్వారం చుట్టూ పసుపు నీటిని చల్లడం అనేది ఇంట్లోకి సానుకూల శక్తులని ఆకర్షించేందుకు ఉపయోగించే ఒక ప్రసిద్ధి వాస్తు నివారణ ఇలా క్రమం తప్పకుండా చేయడం వల్ల ఆర్థిక శ్రేయస్సుకు అనుకూలమైన వాతావరణం సృష్టిస్తుందని నమ్ముతారు ఈ పరిహారం శక్తిని మరింత పెంచేందుకు పసుపు నీటిలో ఒక నాణ్యం వేసుకుని ఇంటి పూజ గదిలో ఉంచితే సంపద రాకకి ఎటువంటి ఆటంకాలు ఉండవు పసుపు నీటిని ఇంట్లో చల్లడం వల్ల ఏవైనా నెగిటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోతుంది ఇంటిని శుభ్రపరుస్తుంది అందుకే పూజ చేసే ముందుగా చాలా మంది ఇంట్లో పసుపు నీళ్లు చిలకరిస్తారు వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యులు ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది అంతేకాకుండా అనేక ఆరోగ్య సమస్యలు కూడా వెంటాడుతూ ఉంటాయి ఏకాదశి నాడు ఇంటిని నీటితో తుడిచే సమయంలో ఆ నీటిలో చిటికెడు ఉప్పు పసుపు కలిపి ఆ నీటితో ఇంటిని శుభ్రం చేయాలి ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తి తొలగిపోతుంది ఏకాదశి రోజున తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఆ తర్వాత తల స్నానం చేసి పూజ గదిని అలంకరించుకోవాలి ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులు ధరించాలి ఇప్పుడు పూజ గదిలో ఉన్న విష్ణుమూర్తి లక్ష్మీదేవి వీలైతే శ్రీకృష్ణుడి చిత్రపటాలను పసుపు కుంకుమ గంధం పూలతో అలంకరించాలి తర్వాత నైవేద్యం సమర్పించి దీపారాధన చేసి స్వామివారిని ప్రార్థించాలి మీకు వీలైతే తులసి ఆకులను కూడా మాలగా చేసి అలంకరించుకోవచ్చు అయితే ఏకాదశి నాడు తులసి ఆకులను కోయకూడదు కాబట్టి ముందు రోజే వాటిని సిద్ధం చేసుకోండి ఆ తర్వాత ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని పఠించాలి వీలుంటే విష్ణు చాలీస పఠించాలి చివరికి హారతి ఇచ్చి స్వామివారిని ప్రార్థించాలి అంతేకాకుండా ఈరోజున ఉపవాసం ఉంటే కూడా మంచిదని అంటున్నారు పండితులు ఏకాదశి నాడు ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది అలాగే మీ జీవితంలోని కష్టాలు తీరుతాయి ఏకాదశి నాడు అన్నం ఎందుకు తినకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం పురాణాల ప్రకారం మహర్షి మీద మాతృదేవత కోపం నుండి తనను తాను రక్షించుకోవడానికి తన శరీరాన్ని విడిచిపెట్టాడు దీని తరువాత మహర్షి శరీర భాగాలు భూమిలో కలిసిపోయాయి విశ్వాసాల ప్రకారం మహర్షి శరీర భాగాలను ఖననం చేసిన ప్రదేశంలో బియ్యం బాగా పెరిగాయి ఈ కారణంగా వ్యయం ఒక మొక్కగా పరిగణించబడదు కానీ జీవన రూపంగా పరిగణించబడుతుంది మహర్షి మీద భూమిపై మరణించిన రోజు ఏకాదశి ఈ కారణంగా ఏకాదశి రోజున అన్నం తినడం నిషేధించబడింది ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు